ICC awards వచ్చినాయి. అయితే మన అందరికీ తెలిసిందే, ప్రతి ఏడాది అయిపోయిన తర్వాత ఆ ఏడాదిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన ప్లేయర్లు, అంటే వన్డేలైనా సరే, టీ ట్వంటీలైనా సరే, టెస్ట్లైనా సరే, వీటిలలో బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన ప్లేయర్లను సెలెక్ట్ చేస్తారు. అట్నే ఆ ఏడాది ఆడిన బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ని కూడా సెలెక్ట్ చేస్తారు. అయితే ఇన్ని రోజులుగా ఒక్కొక్క ఒక్కొక్క అవార్డు ఇచ్చుకుంటూ వచ్చింది ICC. ఈ రోజుతో మొత్తం అన్ని అవార్డ్స్ వచ్చేసినాయి, మొత్తం లిస్ట్ అంతా వచ్చేసింది. అయితే ఈసారి ICC ఇచ్చిన అవార్డులలో మన ఇండియాకి ఎన్ని అవార్డులు వచ్చినాయి, ఇండియా ప్లేయర్లు ఏ ఏ టీములలో సెలెక్ట్ అయ్యారు, వాళ్ళకి ఏ ఏ అవార్డులు వచ్చినాయో చూద్దాం. ఇందులో మనం ఉమెన్స్ అండ్ మెన్స్ రెండు డిస్కస్ చేద్దాం. అయితే ఇలాంటి క్రికెట్ విషయాలు మీతోటి మాట్లాడనీకే నేను ఈ ఐపీఎల్ టైం నుండే లైవ్కి వద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఇక ICC awards దగ్గరికి వస్తే first time for the first time in cricket history Bumrah test cricketer of the ఇయర్కే select అయ్యిండు. మన ఇండియా నుండి ఇంతకుముందు ప్లేయర్లు అవార్డు అందుకున్నారు, కాకపోతే ఫాస్ట్ బౌలర్కి వచ్చుడు ఇదే ఫస్ట్ టైం. అయితే ఇంతకుముందు ఎవరెవరు తీసుకున్నారు అనేది లిస్ట్ చూస్తే రెండు వేల నాలుగులో రాహుల్ ద్రావిడ్, రెండు వేల తొమ్మిదిలో గౌతమ్ గంభీర్, రెండు వేల పదిలో వీరేంద్ర సెహ్వాగ్, రెండు వేల పదహారులో రవిచంద్రన్ అశ్విన్, రెండు వేల పద్దెనిమిదిలో Virat Kohli. వీళ్ళందరూ బూమ్రా కంటే ముందు test cricketer of the year award తీసుకున్నారు. కాకపోతే బూమ్రానే ఫస్ట్ ఫాస్ట్ బౌలర్ అయ్యిండు ఈ అవార్డు అందుకున్న వాళ్ళ. అయితే లాస్ట్ ఇయర్ బూమ్రా చేసిన పర్ఫార్మెన్స్ చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం పదమూడు టెస్టులలో డెబ్బై ఒక్క వికెట్లు తీసిండు మనోడు. ఇందులో సగానికి సగం ఇయర్ ఎండింగ్ బార్డర్ గవాస్కర్ సిరీస్లనే వచ్చినాయి. ఆ సిరీస్లనే మనోడు రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై రెండు వికెట్లు తీసిండు. ఈ పర్ఫార్మెన్స్ చేయబట్టే బూమ్రాకు test cricketer of the year twenty twenty four award వచ్చింది. అట్నే టీ ట్వంటీలలో arshdeep singh ఈ అవార్డు వచ్చింది. arshdeep singh ప్రజెంట్ మన టీ ట్వంటీ బెస్ట్ బౌలరు, అట్నే టీ ట్వంటీలలో హైయెస్ట్ వికెట్ టేకర్ కూడా. arshdeep singh రెండు వేల ఇరవై నాలుగులో ఆడిన టీ ట్వంటీ మ్యాచ్లు అన్నిట్లలో కలుపుకొని మొత్తం ముప్పై ఆరు వికెట్లు తీసిండు. అది కూడా best average thirteen point five zero average తోటి ముప్పై ఆరు వికెట్లు తీసిండు. మనం వరల్డ్ కప్ గెలవడంలో కూడా మనోంది కీ రోల్ ఉంటుంది బూమ్రాతో పాటు. అయితే ఈ పర్ఫార్మెన్స్లు చేయబట్టే మనోనికి T twenty cricketer of the year twenty twenty four award వచ్చింది. ఇక వన్డేలలో చూసుకుంటే వన్డేలలో మన మెన్స్లో ఎవరికి ఎటువంటి అవార్డ్స్ రాలేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో మనం ఆడనే మూడు వన్డేలు, అది కూడా శ్రీలంకకు పోయి ఆ సిరీస్ కూడా మనం ఓడిపోయినాం. ఆ మూడు వన్డేలు తప్పించి అసలు మనం ఒక్క వన్డే మ్యాచ్ కూడా ఆడలేదు. ఎందుకంటే last year T twenty world cup ఉండే కాబట్టి అందరూ ఆ వరల్డ్ కప్ పైన ఫోకస్ చేసి మొత్తం టీ ట్వంటీ మ్యాచ్లు ఆడారు, వన్డేలు ఆడలేదు. కాబట్టి మన ప్లేయర్ల పర్ఫార్మెన్స్ వన్డేలలో పెద్దగా లేదు, అందుకే మనకు వన్డేలలో ఎటువంటి అవార్డ్స్ రాలేదు. కాకపోతే ఉమెన్స్లో one day cricketer of the year award వచ్చింది. అదే వాళ్ళకంటే ఉమెన్స్ క్వీన్ smriti mandhanaకు ఈ అవార్డు వచ్చింది ఓడిఐలలో. I C C cricketer of the year O D I ఫార్మాట్లో ఆమెకి అవార్డు వచ్చింది. అయితే last year Smriti Mandhana excellent performance చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో మందాన మొత్తం పదమూడు ఇన్నింగ్స్లల్లా ఏడు వందల నలభై ఏడు రన్స్ చేసింది. Fifty seven point eight six యావరేజ్తో ఈ రన్స్ అనేది చేసింది. అయితే ఇందులో నాలుగు సెంచరీలు ఉన్నాయి. అయితే ఈ నాలుగు సెంచరీలే కాదు, దీంతో పాటు ఇంకో రికార్డు కూడా క్రియేట్ చేసింది. అదేంటంటే ఒక సింగిల్ క్యాలెండర్ ఇయర్లో ఓడిఐ ఫార్మాట్లో హైయెస్ట్ రన్స్ చేసిన ప్లేయర్ మన స్మృతి మందానానే. ఇంతకుముందు ఈ అవార్డు ఉన్న ప్లేయరు ఆరు వందల తొంభై ఏడు రన్స్ చేస్తే మన smriti mandhana మాత్రం ఏడు వందల నలభై ఏడు రన్స్ చేసింది. ఇంత అద్భుతమైన ప్రదర్శన చేసింది కాబట్టి స్మృతి మందానకు O D I cricketer of the year twenty twenty four award ఇచ్చింది ICC. ఇవి మనకు ఇండివిజువల్గా వచ్చిన అవార్డ్స్ ఇప్పటి వరకు. అంటే T twenty cricketer of the year, O D I cricketer of the year, అట్నే test cricketer of the year, ఇట్లా ఇవి ఇప్పటివరకు ఇండివిజువల్గా వచ్చిన అవార్డ్స్. ఈ ఇండివిజువల్ అవార్డ్స్తో పాటు I C C team of the year అని కూడా జట్టును ప్రకటిస్తూ ఉంటుంది. అందులో కూడా మన ఇండియన్ క్రికెటర్స్ ప్లేసులు సంపాదించారు. అయితే ఒకసారి ఆ లిస్ట్ కూడా చూసుకుంటే వస్తే మనం twenty twenty four men's T twenty క్రికెట్లో కనుక చూసుకుంటే మన Rohit Sharma ఉన్నాడు. Rohit Sharma నే ఆ టీమ్ కెప్టెన్. లాస్ట్ ఇయర్ మనోడు రిటైర్మెంట్ ఇచ్చేసిండు, అది మనందరికీ తెలిసిందే టీ ట్వంటీలకి వెళ్ళి. అయినా కూడా మనోడే బెస్ట్ పర్ఫార్మరు, మనోడ్నే కెప్టెన్ చేసింది ICC. రోహిత్తో పాటు hardik pandya, jasprit Bumrah, arshdeep singh వీళ్ళు ముగ్గురు కూడా ఉన్నారు. Arshdeep Singh best T twenty player award వచ్చిందంటే మనోడి టీంలో ఉంటాడు ఎట్లయినా. hardik pandya అండ్ బూమ్రా కూడా ఉన్నారు. బూమ్రా ఎట్లయినా ఉంటాడు మనకు తెలిసిందే, మనోడు మూడు ఫార్మాట్లలో అదరగొడతాడు కాబట్టి ఈ ఫార్మాట్లో కూడా ఉంటాడు. కాకపోతే hardik pandya కూడా ఈ లిస్టులో ఉన్నాడు, అది మనం చూసుకోవచ్చు. ఇక అట్నే ఓడిఐ, నేను ఇంతకుముందే చెప్పినా కదా, మనం లాస్ట్ ఇయర్ ఆడనే మూడు వన్డేలు, అందులో కూడా మనం ఓడిపోయినాం. కాబట్టి మన ప్లేయర్లు ఎవరికి కూడా ఓడిఐ టీంలో ప్లేస్ దక్కలేదు. కాబట్టి ఓడిఐ టీంని పక్కన పెట్టి మెన్స్ టెస్ట్ టీంని చూసుకుంటే మన blasting opener Yashasvi Jaiswal. Yashasvi Jaiswal last year ఎలాంటి పర్ఫార్మెన్స్ చేసినా మన అందరికీ తెలిసిందే, మనోడి లిస్టులు ఉన్నాడు. జైస్వాల్తో పాటు జడేజా, బూమ్రా వీళ్ళిద్దరు కూడా I C C men's test team of the year twenty twenty ఫోర్లో వీళ్ళకి కూడా ప్లేస్ వచ్చింది. అయితే బూమ్రా టెస్టులలో అదరగొట్టిండు, మనోడు కూడా టీంలో ఉంటాడని మన అందరికీ తెలిసిందే. కాకపోతే జడేజా కూడా ఉన్నాడు. జడేజా ఆస్ట్రేలియా బార్డర్ గవాస్కర్ సిరీస్లో అంతంత మాత్రంగానే ఆడినా కూడా ఈ ఇయర్ స్టార్టింగ్ నుండి కనుక చూసుకుంటే స్టార్టింగ్లో ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్ కానీ ఆ తర్వాత జరిగిన సిరీస్లలో కానీ మనోడు మంచిగా ఆడిండు, అందుకే ఈ టీంలోకి సెలెక్ట్ కాగలిగిండు జడేజా. ఇక ఉమెన్స్ చూసుకుంటే women's T twenty team of the ఇయర్లో కనుక చూసుకుంటే మనం ఇందులో smriti mandhana, Deepti Sharma వీళ్ళిద్దరికే ప్లేస్ ఉన్నది. smriti mandhana ఏ ఫార్మాట్ అని సంబంధం లేకుండా అన్నిట్లలో చితక్ కొడుతుంది. ఇప్పుడు ఫుల్ ఫామ్లో ఉన్నది smriti mandhana, అందుకే ఈ టీంలో ఉన్నది. ఇక Deepti Sharma మన ఇండియన్ టీంలో కన్సిస్టెన్సీ చూపించేది ఎవరు అంటే Deepti Sharma. ఉమెన్స్ టీంలో ప్రతి ఇయర్ ఖచ్చితంగా ఈ టీంలో ఆమెకు పొజిషన్ ఉంటుంది. ఈసారి కూడా Deepti Sharma పొజిషన్ ఎటు పోలేదు ఈ టీంలోకి వెళ్ళి. ఇక women's O D I team of the ఇయర్లో కనుక చూసుకుంటే దిల్లా కూడా smriti mandhana, Deepti Sharma వీళ్ళిద్దరే ఉన్నారు. నేను ఇంతకుముందే చెప్పినా కదా, smriti mandhana ఫుల్ పీక్ లో ఉన్నది కాబట్టి కన్సిస్టెన్సీ చూపిస్తుంది, రన్స్ మీద రన్స్ కొడుతుంది, సెంచరీలు చేస్తుంది. ఇక అట్లనే Deepti Sharma మన కన్సిస్టెన్సీ ప్లేయరు, మళ్ళీ ఈసారి కూడా ఈ టీంలో ప్లేస్ దక్కించుకున్నది. అయితే ఉమెన్స్ లో టెస్ట్ టీమ్ ఇయ్యరు, అందుకే టెస్ట్ టీం అనేది లేదు ఉమెన్స్ కు. ఓడిఐ టీ ట్వంటీ మాత్రం ఉంటది. ఆ రెండిట్లలో కూడా వీళ్ళిద్దరే ఉన్నారు, స్మృతి, దీప్తి వీళ్ళిద్దరు రెండు టీములలో ప్లేస్ సంపాదించారు. ఇవి మనకు లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ICC ఇచ్చిన అవార్డ్స్ అయినా సరే, టీములలో ఇచ్చిన ప్లేస్లు అయినా సరే, ఇన్ని ప్లేస్లు వచ్చినాయి మనకు. అయితే నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇటువంటి క్రికెట్ ముచ్చట్ల మీతో మాట్లాడనీకి ఈ ఐపీఎల్ ఉండే లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి.